లారీ డ్రైవర్ ని బెదిరించి అతని వద్ద నగదు, సెల్ ఫోన్లు తస్కరించిన ఘటనలో ఇద్దరు నిందితులను విశాఖ జిల్లా గాజువాక క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు కేసు వివరాలను crime ADCP Mohan Rao, ACP D లక్ష్మణరావులు వెల్లడించారు. ఈ నెల 10వ తేదీ తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో ఒరిస్సా ప్రాంతానికి చెందిన సామందు శాంత అనే లారీ డ్రైవర్ గాజువాక సర్దార్ నెక్స్ట్ అపార్ట్మెంట్కి వెళ్లే దారిలో లారీని పార్క్ చేసి ఉన్న సమయంలో పెదగంట్యాడ మండలం అప్పికొండ, మదీనాబాగ్ ప్రాంతాలకు చెందిన సాది హరికృష్ణ, గరికిన శివ అనే వ్యక్తులు లారీ డ్రైవర్ ని బెదిరించి గాయపరిచి అతని వద్ద 2000 రూపాయల నగదు, మొబైల్ ఫోన్లు లాక్కుని పారిపోయారు. డ్రైవర్ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ఎట్టకేలకు నిందితులను అరెస్ట్ చేశారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ సిఐ దాలిబాబు, ఎస్ఐ మన్మథరావు తదితరులు పాల్గొన్నారు.
ఏరియాలో కాన్ఫరెన్స్ హాల్లో హాజరైన ప్రియమైన పాత్రికేయ మిత్రులకు, సోదరి సోదరామణులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కాన్ఫరెన్స్లో మీటింగ్ పెట్టామంటే దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే గాజువాకలో ఇద్దరు దొంగలని, దోపిడీ దొంగలని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు మీకు ముందుగా తెలియపరుస్తున్నాం. ఈరోజు కంప్లైంట్ దారు 10/3/20వ తేదీన ఉదయం 6 గంటలకు ఫిర్యాదుదారుడు సమందు శాంత, ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన లారీ డ్రైవర్ గారు పోలీస్ స్టేషన్కి వచ్చి అతను లారీ డ్రైవర్గా పనిచేస్తున్నట్టు, అదే రోజు తెల్లవారుజామున ఉదయం 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో తన లారీ సర్దార్ నెస్ట్ అపార్ట్మెంట్కి వెళ్ళే దారిలో పార్క్ చేసి ఉన్నప్పుడు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బైక్పై వచ్చి ఆయన వద్దకు వచ్చారు. వచ్చి మొదటి వ్యక్తి ఏం చేశాడంటే రాళ్లతో లారీ అద్దాన్ని పగలగొట్టేసి, రెండో వ్యక్తి అతని కత్తితో బెదిరించి ముఖంపై పిడిగుద్దులు గుదిరించి కురిపించి బలవంతంగా లారీ డ్రైవర్ నుంచి సుమారు 2000 రూపాయలు లాక్కున్నారు. అలాగే అతనికి సంబంధించిన మొబైల్ ఫోన్ కూడా లాక్కొని దుర్గానగర్ వైపు పారిపోయారు. ఇద్దరు నేరస్తులు చూస్తే కూడా గుర్తుపడతానని కూడా తెలియజేశారు. అతడి మొదటి వ్యక్తి పొడబాటి జుట్టు ఉంటుందని మరియు అతను వారిద్దరిని కూడా గుర్తించగలనని మళ్ళీ చెప్పడం జరిగింది, గుర్తిస్తానని. తర్వాత ఈ సంఘటన గురించి పోలీస్ కంట్రోల్ రూము పోలీసు వారికి ఫోన్ ద్వారా కూడా 112 ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది.
చోరీ సొత్తు మొత్తం కూడా సుమారు 5,000 రూపాయలు సంబంధించిన పోలీసు వారు తెలుసుకోవాలని కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద దర్యాప్తులో భాగంగా గాజువాక పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రెండు కేసులు రిపోర్ట్ చేయడంతో విశాఖ సిటీ పోలీస్ స్టేషన్ పోలీస్ కమిషనర్ గారు ఆదేశాల మేరకు శంకరభద్ర బాగ్జీ గారు, అలాగే శ్రీమతి కె లతామాధురి గారు డిసిపి క్రైమ్స్ వారు, అలాగే డి లక్ష్మణరావు ఏసీపీ జోన్ క్రైమ్స్ వారు, south sub division crime incharge inspector Dalibabu గారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఒక ఎస్ఐ గారిని వీళ్ళందరినీ కూడా ఏ మన్మథరావు గాజువాక సిబ్బంది ఒక స్పెషల్ టీంలు ఏర్పాటు చేసి దర్యాప్తు చేయించాం. ఉత్తమ ప్రతిభ కనపరిచి ముద్దాయిల గురించి పూర్తి సమాచారం సేకరించి నిన్న అనగా 12/3/25 తేదీన కణితి రోడ్డు వద్ద స్టీల్ ప్లాంట్కి వెళ్లే దారిలో కలల పాకల దగ్గర గాజువాక వద్ద ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముద్దాయిల పేర్లు A1గా ముద్దాయి పేరు సాది హరికృష్ణ సన్నాపు ఉమాపతి, వయసు 23 సంవత్సరాలు, బ్లాక్ 3వ అంతస్తు, మదీనాబాగ్, పెదగంట్యాడ, గాజువాక, విశాఖ సిటీ, కాళికా వీధి. సొంత ఊరు ఇచ్చాపురం, శ్రీకాకుళం. గతంలో ఒక కేసు కూడా ఇతనికి ఉంది. క్రైమ్ నెంబరు 44/24 394 IPC కూడా విశాఖపట్నం కూడా కేసు ఉంది. అలాగే రెండో ముద్దాయిగా ఉన్న ముద్దాయి గరికిన శివ ఎలియాస్ ఛత్రపతి సన్నాఫు దేముడు, వయసు 24 సంవత్సరాలు, కులం వాల్బల్జ, అప్పికొండ దేవాడ, పెదగంట్యాడ, విశాఖపట్నం అని రెండు కేసులు కూడా ఉన్నాయి ఇతనికి. ముద్దాయిల యొక్క ఒప్పుదల మేరకు వారిద్దరి నుండి రెండు కేసుల్లో కూడా టీవీఎస్ రైడర్ బైకు, కత్తి, రెండు మొబైల్ ఫోను, 1,500 రూపాయలు క్యాష్ కూడా దర్యాప్తు నిమిత్తం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముద్దాయిల గురించి సమాచారం: ముద్దాయిలు ఇదివరకే నేర చరిత్రలు ఉన్నారని, వీరు చెడు అలవాట్లు కలిగి ఉండటం వల్ల సులభంగా డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో ఒక వ్యక్తిని కొట్టి లారీ అద్దాలు పగలగొట్టి దోపిడీ చేసి బెదిరించి మొబైలు మరియు డబ్బులు లాక్కోవడం జరిగింది.
దీని మీద విశాఖ గాజువాక ప్రజలకు కానీ మీకు కూడా లారీ పార్కింగ్ నిర్మాణ ప్రాంతాల్లో కూడా లారీ యార్డ్లో పార్కింగ్ చేసుకోకుండా జాగ్రత్తగా పోలీసులు జాగ్రత్తలుగా విజ్ఞప్తి చేశాం. ప్రజలు కూడా కొంచెం సహకరించాలని తెలియపరుస్తున్నాం. అలాగే మన గౌరవనీయులైన విశాఖపట్నం సిపి గారు శ్రీ శంఖబ్రత బాగ్చీ గారు, అలాగే గౌరవనీయులైన శ్రీమతి లతా మాధురి గారు ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తున్నాము, పనిచేస్తున్నాము. వారందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తూ, పాత్రికేయులు మనం అందరం కూడా ముందుకు వెళ్ళి కొంచెం ప్రజలకు సహకరించాలని తెలియపరుస్తున్నాను.